హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మన మెథడ్‌లో బ్లౌజ్ కట్ చేసి, మన మెథడ్‌లో బ్లౌజ్ స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ బాగా కుదురుతుంది. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా! ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టడం అంటే ఎంత ఈజీయో మీరు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం కటింగ్‌లో ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా ఇలాగ కనిపించేటట్టు గట్టిగా కొంచెం మార్కింగ్ వేసుకోండి. దీనిపై నుంచే కుట్టు వేసుకోండి. ఎందుకు కుట్టు వేసుకుంటున్నానంటే మనం ఇప్పుడు కట్ చేస్తాం కదా! మళ్ళీ లైనింగ్‌ని ఒరిజినల్ క్లాత్‌ని జాయిన్ చేసుకోవాల్సిన పని ఉండదనమాట. అర్థమైంది కదా! చూడండి ఇప్పుడు ఇలాగ కుట్టుకుంటూ వచ్చేసేయండి. సేమ్ లైన్ మీదే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పాదం పక్కన ఇంక ఇక్కడ కుట్టేటప్పుడు పాదం నుంచి డిఫరెన్స్ ఉంటే మధ్యలోంచి కట్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. అప్పుడు మనకి ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా నీట్‌గా కట్ చేసుకోండి ఇలాగా. అంతే, లైనింగ్ ఒరిజినల్ క్లాత్ జాయింట్ అయిపోయినట్టే ఇంకా. మనకి ఇంకా ఏం పని లేదు. ఈజీగా ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో అదే విధంగా కుట్టేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. చాలా సింపుల్. మీరు ఇది నేర్చుకున్నారనుకోండి, మీకు షేప్ బెల్ట్ బ్లౌజ్ వచ్చినా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండదనమాట. అయ్యో! ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చుంటే బాగుండేదని. చెప్పుకుంటానికి మోడల్ బ్లౌజ్లాగా ఉంటుంది. కొంచెం డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఇలాగ మళ్ళీ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఎక్కడ సాగదీయకుండా జాయిన్ చేయండి. సాగదీసామంటే మళ్ళీ హెచ్చు తగులు వస్తుంది. ఒక కుట్టు వేసుకుంటే సరిపోదు, చెస్ట్ పార్ట్ కదా, మళ్ళీ పీలుకుపోతుంది అనమాట. ఇంకో స్టిచ్ వేసుకోండి ఇలాగా. ఇలాగా మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండోది కూడా అంతే. ఇప్పుడు కట్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ అలాగే జాయిన్ చేసుకోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, మంచి షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇది అయిపోయింది. ఇప్పుడు నేను హ్యాండ్కి నడుము కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ లాగా ఇన్విజిబుల్ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే నేను హెమ్మింగ్ మెథడ్లో వేస్తానమాట. అంటే పట్టి అతికి వేస్తాను, అది చూపిస్తాను ఫస్ట్. ఇప్పుడు ఒక 1 ఇంచ్ క్లాత్ తీసేసుకోండి. నేనైతే టిష్యూ క్లాత్ తీసుకున్నాను పైపింగ్ కోసం. 12వ నెంబర్ థ్రెడ్ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా నీట్గా చేతితోటి గట్టిగా ప్రెస్ చేయండి, లూజ్ రాకుండా. అప్పుడు మీకు నార్మల్ పాదంతో పైపింగ్ వచ్చేస్తుంది. అది కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వస్తుందండి. ఇలాగా మనం బటన్ వేలుతోటి లూజ్ రాకుండా, థ్రెడ్కి క్లాత్కి మధ్యలో లూజ్ రాకుండా పట్టుకోవాలన్నమాట. మీకు పట్టుకుంటంలోనే ఉంటుంది, ఇంకేం లేదు. ఇది కూడా అయిపోయిందండి. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో. ఇప్పుడు మనకి ఇంత అవసరం లేదు, కొంచెం క్లాత్ కట్ చేసేస్తాను. అంటే మనకి పాదం ఇంచు ఉంటే అంత డిఫరెన్స్ ఉంటే మనం కుట్టుకుంటానికి బాగుంటుంది అనమాట. అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నేను పట్టీ మెథడ్లో వేస్తున్నానని చెప్తున్నాను కదా, ఎందుకు పట్టీ మెథడ్లో వేస్తున్నానంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. మధ్యలో మనం ఇన్విజిబుల్ వేయటానికి ఉండదు. సో మనం ఇన్విజిబుల్ కావాలి అనుకుంటే ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. లేదంటే నేను మామూలుగా కూడా చూపిస్తాను, చాలా వీడియోస్లో కూడా ఉన్నాయిలేండి. అయితే మనకి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక సైడు నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా. తర్వాత వచ్చేసి మీరు ఏం చేస్తారంటే చేతి వాళ్ళని బట్టి, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నాకు రైట్ సైడ్ వైపుకి థ్రెడ్ వచ్చేటట్టు చూసుకున్నాను. లెఫ్ట్ సైడ్ వైపుకి ఇలా ఓపెన్ ఉన్న క్లాత్ ఉంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ టైం కన్నా రెండోసారి కుట్టినప్పుడు చాలా బాగా వస్తుందండి. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, అక్క మాకైతే ఈ 12వ నెంబర్ తోటి ఇన్విజిబుల్ వేస్తుంటే ఎక్కువ పైపింగ్ కనిపించట్లేదు అని అంటున్నారు. ఇంకోండి దీని మీద మళ్ళీ ఈ పట్టీ వేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే సింగిల్ పాదం పెట్టుకుని కొంచెం నెంబర్ అనేది పెంచుకోవాలి. 12వ నెంబర్ కాకుండా దాని నెక్స్ట్ నెంబర్ తీసుకుంటే మీకు అప్పుడు థ్రెడ్ అనేది కనిపిస్తుంది. కానీ సింగిల్ పాదం మాత్రం చూసుకోవాలండి, నార్మల్ పాదంతో సెట్ అవ్వదు అనమాట. అది లావుగా ఉంటుంది కదా థ్రెడ్, మనకి ఫినిషింగ్ నీట్గా రాదు. ఇప్పుడు ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకుంటే లోపల ఉన్న లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా ఉంటుంది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా క్లోజ్ చేసుకున్నామంటే మనకి థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఇలా లాక్కుని వేసుకుంటే మీకు ఏంటంటే లోపలికి వెళ్ళిపోకుండా క్లాత్ థ్రెడ్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా నీట్గా చూడండి ఎంత చక్కగా ఉందో చూసారా. సో ఇప్పుడు వచ్చేసి నేను పక్కన ఇంకో స్టిచ్ వేసేస్తానండి. చూసాను చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. నాకు ఇంకా హెమ్మింగ్ చేస్తొద్దు అనుకుని, అంటే ఇంకా హెమ్మింగ్ పని లేకుండా ఒక స్టిచ్ వేసాను అనమాట. క్లోజ్ చేసుకుని రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేస్తున్నాను. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సగానికి కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక కుట్టు వేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, ఈ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత నాకు ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి వచ్చిందండి, కుడి చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది వీళ్ళకి. సో దాని ప్రకారం మనం కూడా వేసుకోవాలి. కాజా పట్టి కోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు నేను కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వేస్తున్నాను. ఓకేనా? అడుగు భాగంలో పెట్టేశాను ఒరిజినల్ లైనింగ్. ఈ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇంకొకటి ఇంకో ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి. నాకు ఇప్పుడు ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకేమో కాజా పట్టి వస్తుంది. అంటే ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇది మొత్తం కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. నేను straight cut blouse, princess cut blouse రెండు కుడితే ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో నడుము దగ్గర జాయిన్ చేసుకుంటాను. అప్పుడు మనకి హెచ్చు తగులు రాదనమాట. ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఉప్పెద్దుగా రాకుండా ఉండటానికి, అంటే ఉప్పెత్తుగా వస్తుంది కదా, ఉబ్బెత్తుగా అంటారు కదా, అలా రాకుండా ఉండటానికి నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి క్రాస్గా కట్ చేసుకోవాలి, అంటే కుట్టుకోవాలన్నమాట క్రాస్గా, అప్పుడు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నెక్కి నార్మల్ పైపింగే వేస్తున్నాను, అంటే ఇన్విజిబుల్ కాదు. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడాని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలా కుట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. లాస్ట్కి వచ్చేసరికి ఒక చిన్న ఫోల్డింగ్ అనేది లోపలికి చేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా నేనైతే కుట్టు వేసేస్తున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర మన హ్యాండ్స్లో మిడిల్ టక్ పెట్టుకుంటాం కదా, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చే బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రంట్ది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ది అలా దేని దానికి సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రెండో హ్యాండ్ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉంటేనే పీలుకుపోదు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేసుకుందాం. సైడ్ జాయిన్ చేసుకునే ముందు కింద పట్టి అతకూడదండి, తర్వాత అతుక్కోవాలి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా సదిరేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలన్నమాట కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీని నుంచి హ్యాండ్ లూజు ఇలా దీని దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ ఒకటి, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇది వచ్చేసి ఆర్మ్ లూజు. ఇప్పుడు తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ నడుము దగ్గర కూడా మనం పట్టి ఏం అతుక్కోలేదు, కానీ నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకున్నాం నడుము లూజ్ దగ్గర. ఇక్కడ ఇలా వచ్చేయాలన్నమాట. చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, అందుకు నేను పట్టి అనేది అతుక్కోలేదన్నమాట. అదే క్రాస్ కటింగ్ అనుకోండి పెద్దగా ప్రాబ్లం లేదు, అది కొంచెం సాగుతుంది. ఏమన్నా ఒక్క గీత అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. కానీ స్ట్రైట్ కటింగ్ సాగదు కాబట్టి మీరు పట్టి అనేది ఇప్పుడు అతుక్కోకూడదు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా వచ్చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఇక్కడ కట్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నడుము దగ్గర కూడా మన ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నాము. సో ఫస్ట్ వచ్చేసి సేమ్ మనం హ్యాండ్కి ఎలాగైతే రెడీ చేసుకున్నామో అలాగే రెడీ చేసేసుకోవాలి. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చేతితోటి ఇలా ప్రెస్ చేస్తే మీకు లూజ్ అనేది రాదనమాట. లూజ్ వచ్చిందంటే లావ్ వచ్చేస్తుంది, పైపింగ్ బాగోదు. లూజ్ రాకుండా చూసుకోండి. ఇలా అంతా కూడా లూజ్ రాకుండా చూసుకోవాలి. ఇది మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని మామూలుగా ఇప్పుడు హ్యాండ్కి ఎలాగైతే పైపింగ్ వేసామో అదే విధంగా వేసుకోవాలి. ఒకటి చూపిస్తాను ఒక సైడు, మిగతాదంతా కూడా అలాగే వేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని థ్రెడ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఒక పావించి పైకి వదిలేసాను. మనకి ఫోల్డింగ్ కోసం కావాలి కదా క్లాత్, అందుకుని ఒక పావించి వదిలేసుకుని ఇలా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలాగా అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని మొత్తం కట్ చేసేసుకోండి. దీనిపైన మళ్ళీ స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని, ఇది పట్టి అతకడానికి కూర ఉన్న క్లాత్ని తీసుకున్నానండి. సో దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అందుకని ఒక పావించి ఎక్కువ తీసుకోమని చెప్పాను అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది చూసారా, ఇది కట్ చేసేయండి. ఇప్పుడు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అన్ని వైపులా ఇలాగే కుట్టేసేయండి. ఇక్కడ నడుము దగ్గర హ్యాండ్ దగ్గర ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే మనకు కొంచెం బాగుంటుంది అనమాట, చూడ్డానికి నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంక హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేసేయండి. సో మిగతా అన్నీ కూడా అలాగే చేసేసి ఆల్రెడీ మనం నడుము వరకు అయితే ఇంకా చూడండి ఎంత బాగుంది చూసారా, లుక్ అనేది బాగుంటుంది. నడుము వరకు అయితే స్టిచ్ వేసాం కదా, కింద కొంచెం ఓపెన్ చేసాం కదా, అది క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి కూడా స్టిచ్ వేసేయండి ఇలాగా. టోటల్గా 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇంకో కుట్టు, ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకోండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నీట్గా కుట్టేసేయండి. ఇట్లా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇంకో స్టిచ్ అయితే వేసేసాను ఇలాగా. ఇది రెండో స్టిచ్ అనమాట. ఇది మూడో స్టిచ్. ఇక ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చూసారండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి ఇదే మెథడ్లో కుట్టారంటే ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్ అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.